నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వాడపల్లిలో వకుళమాత అన్నదాన భవనాన్ని పరిశీలించిన MLA Bandaru Satyananda Rao. కోనసీమ తిరుమల చినవాడపల్లిలో భక్తుల సౌకర్యార్థం నిర్మిస్తున్న వకుళమాత అన్నదాన భవనాన్ని కొత్తపేట MLA Bandaru Satyananda Rao పరిశీలించారు. MLA Bandaru సత్యానందరావుకు దాతలు పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున దాత శ్రీరామరాజు 1.50 కోట్ల రూపాయలను అన్నదాన భవనంలో కిచెన్ నిర్మాణం, స్ట్రీమింగ్ బాయిలర్ల ఏర్పాటుకు విరాళంగా అందజేశారు. Anand group chairman Kashi Viswanatharaju water plant, biogas ఏర్పాటుకు విరాళం అందజేశారు. దాతలు ముందుగా స్వామివారిని దర్శనం చేసుకుని అనంతరం MLA Bandaru సత్యానందరావుతో కలిసి అన్నదాన భవనంలో కిచెన్, స్ట్రీమింగ్ బాయిలర్ల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ముదునూరి వెంకట్రాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు తదితర నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏం జరిగిందో కూడా ఏదో ప్రమాదం అయింది. అంటే ఇప్పుడు ఆమె కూడా రమ్మన్నాం, మీ వాళ్ళు మీరు చెప్పినట్టుగా పని చేసుకునేలాగా నడిపించమంటాం. అది ఏంటనేది ముందు మీరు ఫాలో
అంటే యాక్చువల్గా వీళ్ళకున్న అనుభవం మనకు ఉండదండి. డిస్కస్ చేస్తే కొద్దిగా అవుట్పుట్ బాగా వస్తుంది, అవుట్పుట్ బాగా వస్తుందండి.
అదే అంటే మా చైర్మన్ అంటే అదే మనం ఏం చెప్తామని అంత వాళ్ళు చెప్పండి, మనకి ఎలా కావాలో చెప్పండి అంటాను ఆయన్ని.
ఇప్పుడు మనం జనరల్గా థింకింగ్ తక్కువ ఉంటుంది.
సార్, మీరు రాకముందు ఏమన్నారంటే మీరు ఇచ్చిన డిజైన్ ప్రకారం స్టోరేజ్ అయ్యి వస్తాయా లేవా?
ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉంది ఇది. మనం ఏం చేస్తే వస్తుంది. డ్రాయింగ్ చేస్తే కిచెన్ డ్రాయింగ్ అవసరం అండి. మనలాగా అంటే ఇలాగే ఉంటుంది. 100% కిచెన్ డ్రాయింగ్ చాలా సోఫిస్టికేటెడ్.
20 అడుగుల్లో
4 చేస్తే ఆరు ఆరు అది ఫ్యాక్టరీ హైదరాబాద్ రాత్రి మన
శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి కోనసీమ తిరుమలలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల మీద ఇక్కడ అధికారులందరూ కూడా కలుసుకుని చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా వకుళమాత అన్నదాన భవనాన్ని వేగవంతంగా పూర్తి చేసుకుని దీన్ని వినియోగంలోకి తేవాలని ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగింది. ఆ ప్రకారం కూడా పనులు ముందుకెళ్లాలని మన చైర్మన్ గారు, దేవస్థాన డీసీ గారు చక్రధరరావు గారు, డిఈ గారు ఉదయ్ కుమార్ గారు, వారితో పాటు ఆర్కిటెక్ట్ సుబ్బారావు గారు, అదేవిధంగా దాతలు ఎవరైతే అన్నదాన భవనానికి సెంట్రలైజ్డ్ కిచెను, అదేవిధంగా డైనింగు, టేబుల్సు, ఇతరత్ర లేదా మినరల్ వాటర్ ప్లాంటు, గ్యాస్ సరఫరా యూనిట్ ఇవన్నీ కూడా అందివ్వడం కోసం వచ్చిన భీమవరం శ్రీరామరాజు గారు, విశ్వనాథరాజు గారు, వారి బృందం కూడా వచ్చారు. వారు కూడా వారి ఏర్పాట్లో వారు ఉంటాం, సరిగా ఓపెనింగ్ ఏ రోజు అంటే మీరు ప్రిపేర్ అవుతారో ఆ టైం నాటికి మేము అనుకున్న కార్యక్రమాలు కూడా సుమారు 1.5 కోటి పైబడి 2 కోట్ల వరకు కూడా అయ్యే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఎంత ఖర్చు అయినా ఈ ఏర్పాట్లన్నీ మేము చేస్తామని వారు ఇవ్వడానికి వారు హృదయపూర్వకమైనటువంటి ఆ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నిన్నటి రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి మన ఏటుగట్టు రావులపాలెం జాతీయ రహదారి నుంచి వాడపల్లి వరకు వచ్చే రెండవ దారిగా దాన్ని అభివృద్ధి పరచాలి, దాని ఆవశ్యకత ఉందని వారికి తెలియజేయడం, వారంతో సహృదయంతో వెంటనే తక్షణం స్పందించి 6 కోట్ల రూపాయలు 7 కిలోమీటర్ల ఈ రోడ్డు నిర్మాణానికి తారు రోడ్డుగా ఏర్పాటు చేయడం కోసం నిధులు మంజూరు చేసినందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.